రాజనగరం నియోజకవర్గ ప్రజలు ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా శాసనసభకు సీరియల్ నెంబర్ ఐదు బత్తుల బలరామకృష్ణ ఫోటో చూసి గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలుపొందించి నిస్వార్థ ప్రజాసేవకు అవకాశం ఇవ్వాలని రాజనగరం నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ దంపతులు నియోజకవర్గ ప్రజల్ని అభ్యర్థించారు. శనివారం ఆయన కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ సామాన్య వ్యక్తి అయిన తనకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, తెదేపా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, భారతీయ జనతా పార్టీ రాజనగరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా అవకాశం కల్పించడం పట్ల వారికి కృతజ్ఞత తెలియజేశారు. రెండేళ్లుగా నియోజకవర్గ ప్రజలతో మమేకమై ఇంటింటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకున్నామని, వాటి పరిష్కారానికి తగిన కార్యాచరణ చేపట్టామన్నారు. నియోజకవర్గంలో యువతకు ఉపాధి, రైతులకు రెండు పంటలకు సాగునీటితో పాటు రాయితీపై వ్యవసాయ పనిముట్లు అందిస్తామన్నారు.
ఏదో విధంగా వాళ్ళు ఓడిపోతారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఏదో విధంగా ఓడిపోతారని భయంతో రకరకాల కుట్రలు చేస్తున్నారు. కానీ మన గుర్తు గాజు గ్లాసు, సీరియల్ నెంబర్ ఐదు, ఐదు సీరియల్ నెంబర్ గుర్తు పెట్టుకోండి, గాజు గ్లాసు గుర్తు పెట్టుకోండి. ఐదో నెంబర్ సీరియల్లో గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తే మీ అందరికీ కూడా ఒక మంచి సేవకుడిగా, ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా మీ అందరికీ సేవ చేసి మీ యొక్క బిడ్డలకు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మేమిద్దరం బయటకు
మీరు ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆదరించారు. ఆ ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపో
ప్రతి ఒక్కరూ అదే ఆదరణతో మా వైపు మీరు అందరూ
అవకాశం ఇచ్చినట్లయితే.
ఉంటాం. మేము చిన్న ఫోన్ కాల్కి మీ ఇంట్లో ఉంటాం. అదేవిధంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో నేను ఎంత కష్టపడి తిరిగానో అదేవిధంగా మాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల పరిపాలనలో అదేవిధంగా మీరు మెచ్చే విధంగా, మీకు నచ్చే విధంగా మీ సేవకులుగా మీ ఇంట్లో మేము పనిచేస్తామని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ నా కోరికను మన్నించి మీరు అందరూ సాయం చేసి బత్తుల బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓటేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పురంధేశ పురంధేశ్వరి మేడం గారికి కమలం గుర్తుపై కూడా ఓటేసి ఇద్దరినీ కనుక పంపిస్తే మన రాజానగరం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా మన బిడ్డలందరూ బాగుంటారు, మన గ్రామాలు బాగుంటాయి. అభివృద్ధి లేని గ్రామాల కింద ఉండకుండా అభివృద్ధిలో ఫస్ట్లో ఉండే గ్రామాలుగా మేము అందరం తీర్చిదిద్దుతున్నామని మరీ మరీ వేడుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరి సోదరుమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి, రేపు సోమవారం నాడు మే రెండు వేల పదమూడున జరుగుతున్నటువంటి ఎలక్షన్లో జనసేన పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదించారు. బీజేపీ పార్టీ కూడా ఆమోదించింది. మూడు పార్టీలు కలయికతో ఒక సామాన్యుడికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు వారు. ఆ విధంగా వారు ఆశీర్వదించారు. గత రెండేళ్లుగా మీ అందరికీ కూడా నేను, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, నా యొక్క పెద్ద కుమార్తె ప్రత్యూషాదేవి, చిన్న కుమార్తె వందనాంబిక, నా అల్లుడు తోట పవన్ కుమారు, మీ ప్రతి గడపకి వచ్చాము, ప్రతి వీధికి వచ్చాము, ప్రతి ఊరికి వచ్చాము, ప్రతి మండలానికి వచ్చాము, నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపని కూడా కలిసాము. మీ ఇబ్బందులు, మీ కష్టాలు, మీ బాధలు, మీ అవసరాలు అన్నీ కూడా గుర్తించాము. ఇవన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేసుకున్నాము. నాకు మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరు నాకు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. మీరు నన్ను గెలిపించిన తర్వాత యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. రైతులు రైతును రాజు అయ్యే విధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించి ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు, యంత్రాలు, పనిముట్లు అన్నీ కూడా సక్రమంగా అందేటట్టు చూసి రైతుల్ని రాజు అయ్యే విధంగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. మహిళల రక్షణతో కూడినటువంటి ఉపాధి కల్పిస్తాను నేను. చిరు వ్యాపారస్తులకు, భవన నిర్మాణ కార్మికులకు, ఈ యొక్క ఆటో కార్మికులకు, కుల వృత్తుల వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఆయా విధాలుగా ప్రతి ఒక్కరికి తోడ్పాటునిచ్చి తోడుగా ఉండి వాళ్ళ అభివృద్ధికి అన్ని విధాలుగా నేను ప్రయత్నం చేసి అభివృద్ధి చేస్తాను. ప్రతి రంగాన్ని కూడా రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తాను. ఇప్పటి వరకు చాలామంది నాయకులకు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాను, ఎంతో కష్టపడ్డాము. కరోనాలో ఎంతో మందికి సేవలు చేశాము. ఇదంతా రాజకీయాల కోసం కాదు, ఎంతోమంది బిడ్డల కోసం, ఎంతోమంది హాస్పిటల్ కోసం, అన్నిటి కోసం కూడా చాలా మేము ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నాము. దేవాలయాలు, చర్చిలు నిర్మించి కూడా ప్రజల యొక్క బాగుండాలని చెప్పి కోరుకున్నాము. యాగాలు, యజ్ఞాలు చేసి ఈ యొక్క లోక కళ్యాణం కోసం చేసి ఈ అంత లోకం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకునే వ్యక్తిని, ఒక ఆధ్యాత్మికవేత్తగా స్థిరపడినటువంటి వ్యక్తిని నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాను. దయచేసి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను ఈ పత్రిక ముఖంగా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఏదైతే ఇబ్బందికరంగా ఉందో ఈ గంజాయి బ్యాచ్ కానీ, బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా నేను పూర్తిగా నిర్మూలిస్తాను. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న భూ కబ్జాలు, స్థల కబ్జాలు, కొండల దోపిడీలు, చెరువుల దోపిడీలు, మట్టి దోపిడీలను కూడా నివారిస్తాను. ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను.
ఎంతోమంది నాయకులకు అవకాశం ఇచ్చారు. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు అవకాశం ఇచ్చినట్లయితే రాబోయే ఐదేళ్లలో రాజానగరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, రాష్ట్రంలోనే అభివృద్ధిలో నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి యువతని కూడా ప్రత్యేకంగా కూడా వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతాను. ఇక్కడ మనకి లేనటువంటి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. కోరుకొండ కానీ రాజానగరంలో కానీ డిగ్రీ కాలేజీలు, అలాగే కొన్ని చోట్ల జూనియర్ కాలేజీలు కూడా లేవు. కాలేజీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుద్ది. రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు ఖచ్చితంగా అమలు చేస్తాము. అవన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాము. పారిశుద్ధ్యం అనేది మెరుగుపరుస్తాము. పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తాము. అన్ని రంగాల్లో రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చేయడం చేసే సేవా భాగ్యాన్ని మీ అందరూ నాకు కల్పించి గాజు గ్లాస్ గుర్తుపై ఓటేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇది ఒక సామాన్యుడికి వచ్చినటువంటి అవకాశం. మూడు పార్టీల నుండి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి, ఒక నిస్వార్థంగా సేవ చేయాలనుకున్నటువంటి వ్యక్తికి, ఒక ఆధ్యాత్మికంగా ఎప్పుడు ప్రజల కోసం పనిచేసే వ్యక్తికి మీరు తోడయ్యి ఉండి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీ గెలిపిస్తారని మిమ్మల్ని అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాను నేను.